అందరికీ నమస్కారం. Welcome to Bharati media. దేశంలో సర్వేల సీజన్ నడుస్తుంది. నిన్న ఏదైతే ఉందో ఇండియా టుడే మరియు దాంతోపాటు సి ఓటర్ సర్వే ఒక సంచలన సర్వే ఇచ్చింది. మొత్తం అంటే తెలుగు రాష్ట్రాలలో ఏ పార్టీకి ఎన్ని పార్లమెంటు సీట్లు వస్తాయి అనేది India Today and C voter survey సంస్థ చెప్పింది. దీనిలో భాగంగానే ఆంధ్రప్రదేశ్లో మొత్తం 25 లోక్సభ స్థానాలలో 17 లోక్సభ స్థానాలు టీడీపీ గెలుచుకుంటుంది. దాంతోపాటు 8 లోక్సభ స్థానాలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటుంది అని చెప్పి ఇండియా టుడే మరియు సి ఓటర్ సర్వే సంస్థ చెప్పాయి. దాంతోపాటు ఇంకొక సంస్థ ఏదైతే ఉందో Pioneer Poll Strategies Private Limited అనే ఒక సంస్థ తమ యొక్క ఎంపీస్కి సంబంధించి ఎవరికి ఎన్ని సీట్స్ వస్తాయనే విషయాన్ని చెప్పింది. దీనిలో భాగంగానే దాంతోపాటు ఓట్ షేర్స్ కూడా చెప్పాయి. దీని ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే Pioneer Poll Strategies Private Limited అనే సంస్థ మొత్తం 25 ఎంపీ స్థానాలలో 15 ఎంపీ స్థానాలు టీడీపీ అండ్ జనసేనకి, అంటే 15 ఎంపీ స్థానాలు టీడీపీ అండ్ జనసేనకి, దాంతోపాటు 7 ఎంపీ స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తాయని చెప్పేసి Pioneer Poll Strategies Private Limited అనే సంస్థ చెప్తుంది. దానిలో భాగంగానే కీన్ కంటెస్ట్ అంటే ఇక్కడ ఫలితం ఊహించలేము అనే విధంగా తను చెప్తున్నారు. 3 ఎంపీ స్థానాలలో టఫ్ ఫైట్ ఉంటుంది అని చెప్తుంది పయనీర్ సంస్థ. టోటల్గా దీంతో పాటు ఎమ్మెల్యేస్ లిస్ట్ కూడా తన వాళ్ళు ఇచ్చారు. ఎమ్మెల్యేలు అంటే టీడీపీ, janasena అంటే బీజేపీ పొత్తులోకి రాకముందు చేశారు ఈ సర్వే. జనవరి ఎండింగ్ వరకు జరిపిన ఈ సర్వేకి సంబంధించి వాళ్ళు ఇచ్చారు. దీంట్లో పాజిటివ్గా ఉండే అవకాశం ఉంది, దాంతోపాటు నెగిటివ్గా ఉండే అవకాశం కూడా ఉందని వాళ్ళు చెప్తున్నారు. దానిలో భాగంగానే ఎమ్మెల్యేస్కి సంబంధించి టీడీపీ అండ్ janasena దీనికి సంబంధించి మొత్తం ఇక్కడ చూసినట్టయితే టీడీపీ అండ్ జనసేనకి 93 ఎమ్మెల్యేలు, టీడీపీ అండ్ జనసేనకి 93 ఎమ్మెల్యేలు వచ్చే అవకాశం ఉందని చెప్తుంది. ఇక్కడ 93 మంది 93 సీట్లు గెలిచే అవకాశం ఉందని చెప్పి పయనీర్ సంస్థ చెప్పింది. దాంతోపాటుగానే వైఎస్ఆర్సీపీకి 39 స్థానాలు, ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ 39 స్థానాలలో తమ యొక్క అభ్యర్థులు గెలుచుకునే అవకాశం ఉందని చెప్పి పయనీర్ సంస్థ చెప్తుంది. దానిలో భాగంగానే ఇక్కడ చూసుకున్నట్టయితే 39. దాంతోపాటు కీన్ కంటెస్ట్ అంటే ఫలితం ఊహించలేని స్థానాలు మనం చూసుకున్నట్లయితే ఎమ్మెల్యే స్థానాలు 43 స్థానాలలో 43 అనమాట. 43 స్థానాల్లో ఎవరు గెలుస్తారో చెప్పలేం అని చెప్పి ఈ పయనీర్ సంస్థ చెప్తుంది. ఎమ్మెల్యే ఎంపీ చూసుకున్నట్టయితే టీడీపీ అండ్ జనసేనకు సంబంధించి మొత్తం 15 ఎంపీ స్థానాలు టీడీపీ అండ్ janasena గెలుచుకోబోతుంది. దాంతోపాటు వైఎస్ఆర్సీపీ 7 ఎంపీ స్థానాలు గెలుచుకోబోతుంది అని చెప్పి పయనీర్ సంస్థ చెప్పింది. దానిలో భాగంగానే కీన్ కంటెస్ట్ ఊహించలేము, ఫలితం ఊహించలేమంటూ 3 స్థానాలు అంటే 3 ఎంపీ స్థానాల్లో హోరాహోరీ తప్పదు అని చెప్పి పయనీర్ సంస్థ చెప్తుంది. దాంతోపాటు పయనీర్ సంస్థ ఎక్స్పెక్టెడ్ ఓట్ షేర్ను కూడా వాళ్ళు తెలియజేశారు. దానిలో భాగంగానే టీడీపీ అండ్ జనసేనకి 51%, టీడీపీ అండ్ janasena చూసుకున్నట్టయితే 51% ఓట్ షేర్తో ఓట్లు సాధించబోతుంది ఆంధ్రప్రదేశ్లో అని చెప్పి పయనీర్ సంస్థ చెప్తుంది. దానిలో భాగంగానే వైఎస్ఆర్సీపీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 43% ఓట్ షేర్ వచ్చే అవకాశం ఉంది అని చెప్పి పయనీర్ సంస్థ చెప్తుంది. దీనిలో భాగంగానే ఇతరులు ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ అవ్వచ్చు, దాంతోపాటు కాంగ్రెస్ పార్టీ అవ్వచ్చు, దాంతోపాటు బీజేపీ అవ్వచ్చు, దాంతోపాటు లెఫ్ట్ పార్టీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకవేళ పోటీ చేస్తే వాళ్ళు కూడా వాటన్నిటికి కలిపి 6% ఓట్ షేర్ వచ్చే అవకాశం ఉందని చెప్పి పయనీర్ సంస్థ చెప్తోంది. అంటే టోటల్గా నిన్న India Today and C voter survey చెప్పింది, వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి దాంతోపాటుగా పయనీర్ సంస్థ కూడా చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీకి గడ్డు పరిస్థితి ఉంది ఎలక్షన్స్లో. దానిలో భాగంగానే టీడీపీ అండ్ janasena కలిసి ఎక్కువ సీట్లు తెచ్చుకునే అవకాశం ఉందని చెప్పి సర్వేలన్నీ చెప్తున్నాయి. దాంతోపాటు పయనీర్ సంస్థ అంటే టోటల్గా 25 పార్లమెంటు స్థానాలలో, ఆ అసెంబ్లీ స్థానాలు ఎన్నైతే ఉన్నాయో ఏ అసెంబ్లీ స్థానంలో ఎవరు గెలిచారనేది కూడా చాలా చక్కగా వాళ్ళు ఒక ఒపీనియన్ పోల్ తీసుకున్నారు. ఇప్పుడు మొత్తం ఆంధ్రప్రదేశ్లో 25 పార్లమెంటు నియోజకవర్గాలలో ఏ పార్లమెంటు స్థానంలో ఏ ఏ సెగ్మెంట్ని ఏ పార్టీ గెలుచుకోబోతుందో ఇప్పుడు చూద్దాం.